మీరేంటి ఇక్కడ రాకూడదని కాదు మీరు అదేనండి నా నా సిస్టర్ మంచి డ్రెస్ సెలెక్ట్ చేద్దామని వచ్చాను నాకు మంచి డ్రెస్ సెన్స్ ఉందండి నా ఫీలింగ్ అందుకే షాపింగ్ వచ్చాను నేను ఎప్పుడు మంచిదే సెలెక్ట్ చేస్తానండి ఓన్లీ బట్టలు మాత్రమే కదండి ఏదైనా బాగా సెలెక్ట్ చేస్తాను యూనో మంచి సెలెక్ట్ చేసుకోవాలంటే సపరేట్ టాలెంట్ కావాలండి ఆ టాలెంట్ ఏదో నా దగ్గర ఉందండి దాని ఫీలింగ్ ఒకసారి మనలో ఉన్న టాలెంట్ మనకే తెలియదు యూనో అదంతా బై బర్త్ రావాలండి సెలక్షనే కాదు మీరు చాలా బాగా మాట్లాడతారు అవన్నీ బై రావాలంటారు వావ్ శృతి గారు మీలాంటి బ్యూటీస్ అంతా షాపింగ్ రావడం తగ్గిపోయిందండి లేకపోతే ఇంత మంచి డ్రెస్ ఈ బొమ్మకు వేస్తారండి ఆ యాక్చువల్ గా ఇది మీకు బాగా సూట్ అవుతుందండి నా ఉద్దేశం మీకు ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు నేను షాపింగ్ చేసుకొని వస్తాను యూ ఫైవ్ కుమార్ హాయ్ నేను షాపింగ్ వచ్చాను ఇక్కడ ఒక డ్రెస్ మచ్చింది హ నీకెలా తెలుసు

ఒరేయ్ కూరలు ఉప్పు ఎక్కువ నేను కూర బారేసుకుంటావా కొంచెం పినాయిల్ కలిపి అదే పామాయిల్ కలిపి మేనేజ్ చేసుకుంటావా లేదా నేను మేనేజ్ చేస్తాను అదే అరే అదే శంకరన్న ఎంత మంది నువ్వు వచ్చి అవునులే మ్యూజిక్ ఆఫీస్ నచ్చిన కుప్పకెంతేసేవాడికి నేను వచ్చిన సంగతి అడిగే చూసి సారీ శంకరన్న మంచి డాన్స్ మూడ్ లో ఉన్నాను ఏ మూడో ఏంటో వాడిని చూడు సారి బాండీ లేచిన వంకాయలాగా ఎలా కమిలిపోయాడు అయినా మనం చదువుకోనికుండా ఈ తిన్న డాన్స్ లేట్రా శంకరన్న రేపు కాలేజ్ ఫేర్వెల్ కి డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా డాన్స్ కి అమ్మాయిలు పడిపోతారు కదా

మన కాలేజీలో బ్రిలియన్ స్టూడెంట్ గా పేరు తెచ్చుకున్న మిస్టర్ స్వామి తన విజయ్ రహస్యం నీకు చెప్తాడు సో స్వామి నమస్కారం మనందరం ఇరవై నాలుగు గంటలు బాగా చదువుకుని మంచి మాటలు మీరేం తింటారు నెక్స్ట్ మీ అందరినీ ఉర్రూ తొలగించడం కోసం డాన్స్ పర్ఫార్మెన్స్ బై అజయ్ పట్టణ ఇది ఒక వింత పట్టణం డబ్బున్నోళ్ళకి ఆకలి ఉండదు ప్రేమున్నోళ్ళకి ప్రేస్ ఉండదు ఎక్కడా ఎకరడా శంకర ఎక్కడ ఉన్నవా నేను హాస్టల్ అంతా వచ్చాను శంకరణ నువ్వు అంత నీవలేరా అంత నీవలే శంకరన్న నా శృతి వస్తుంది శంకరన్న నా శృతి గుడ్ మార్నింగ్ చెప్పాను శంకరన్న మే ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం శంకరన్న నేను కలిసి కాపీ శంకరన్న ముందు వస్తుంది శంకరన్న శృతి వెనకాల వస్తుంది ఇలా నీ కథలు చెప్పి చెప్పి నా ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ చేసావు కదరా ఫ్లాష్ బ్యాక్ ఏంటి శంకరన్న అమ్మాయిని చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు స్టిల్ లవ్ చేస్తూనే ఉన్నాను కానీ చెప్పలేకపోయాను మా నాన్న చాలా స్ట్రిక్ట్ నుంచుంటే తప్పు కూర్చుంటే తప్పు అమ్మాయిని చూస్తే తప్పు బావిలో కూర్చుంటే తప్పు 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 చాలా చేసాడు అయినా సరే మా నాన్నని ఎదిరించి ఆ అమ్మాయి మీద నాకున్న ప్రేమను చెప్పాలని చెప్పేసావా లేట్ అయిపోయింది పెళ్ళైపోయింది అయిపోయింది నా ప్రేమను మనసులో చంపేసుకున్నాడు మా నాన్న పెద్ద జమీందారు తెలుసా మేము ఐదుగురు అన్నదమ్ములం ఫ్యామిలీ వంద ఎకరాల పొలం బాగా రిచ్ కానీ నేను స్టిల్ ఎందుకు చెప్పు నేను ప్రేమించిన అమ్మాయి ఈ పక్కనే ఉంటుంది ముగ్గురు పిల్లలు ముగ్గురితో హాయిగా సంసారం చేసుకుంటుంది అదే మనం ఒకరోజు ఇల్లు చూసాం ఆయిలే అమ్మాయిది రోజు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తుంటుంది దూరంగా చూస్తాడు ఆనందం నా ప్రేమ నా చెప్పలేదు అమ్మాయి నన్ను ఆగలేదు ఎందుకు ఏదో ఫ్లాష్ బ్యాక్లు నా దైద్ద నా ఏంటరా నీ బాధ శంకరన్న శృతి నాకు ఈరోజు టోపీ ఈ వాచ్ గిఫ్ట్ ఇచ్చింది అంటే లవ్వే కదా టోపీ వాచ్ అరే ఆ అమ్మాయి దిగి టోపీ పెట్టి నీ టైం బాగాలేదని వాచ్ ఇండైరెక్ట్ ఇచ్చింది అరే ఈ గర్ల్స్ ఉన్నారే గర్ల్స్ ఫుల్లీ లోడెడ్ గన్స్ ఏంటన్నా నువ్వు అనేది ఏం లేదు సరదాగా అన్నా ఇదో ఇంకా టైం వేస్ట్ చేయకు నీ ఫీలింగ్స్ ఆ అమ్మాయి చెప్పేసి లేట్ చేసావనుకో నువ్వు నాలా తయారైపోతావు ఆ అమ్మాయి లవ్ చేసింది అనుకో వెరీ హ్యాపీ నో అంటే నో ప్రాబ్లం ఆ అమ్మాయిని లవ్ చేయడం ఆపేసి చదువును లవ్ చేయడం మొదలెట్ ఫీలింగ్స్ అమ్మాయి చెప్పేసి లేట్ చేసానుకో చెప్పేస్తాను సాయంత్రమా అలా చూస్తున్నావ్ ఎయ్ నేను లవ్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను ఆల్ ది బెస్ట్ చెప్పు అలా బఫోన్ లా చెప్తావేంట్రా బఫోన్ చెప్పు బెస్ట్ చెప్పు బెస్ట్ ఆఫ్ లక్ ఆఫ్ లక్ కాదు ఫుల్ లక్ కావాలి నాకు బెస్ట్ ఆఫ్ ఫుల్ లక్ ఆ ఎల్లి పాల్ దాయి పడుకు ఏడా ఇది బుజ్జరే మార్చు లేదా రూమేరే మార్చు